తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న కులగణన సర్వేకు సహకరించని వారి భారతదేశ పౌరసత్వం రద్దు చేసి ఉత్తర కొరియాకు పంపించాలని బీసీ జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ డిమాండ్ చేశారు. మంగళవారం మధ్యాహ్నం 2 గంటలకు మెదక్ టీఎన్జిఓ భవన్లో రౌండ్ టేబుల్ సమావేశాన్ని 4 గంటల వరకు కొనసాగించారు. ఈ సమావేశాన్ని ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన మాట్లాడుతూ బీసీల కులగణన తర్వాతే బీసీలకు రాజ్యాధికారం దక్కుతుందన్నారు.
సభా వేదికలు మనం కట్టాలి, ఫ్లెక్సీలు మనం కట్టాలి, బైక్ ర్యాలీలు తీయాలి. ఆ తర్వాత జేజేలు కొట్టుకుంటూ నాయకులు వేదికలు తీసుకుపోవాలి. తీసుకుపోయిన తర్వాత మైక్లో మాట్లాడదామంటే మనకు అవకాశం ఇవ్వరు, సమయం లేదు. పెద్ద సార్ ఇంకో మీటింగ్ ఉంది, మళ్ళీ సార్ మాట్లాడి ఇంకొక దగ్గరికి పోవాలని చెప్పి మీ నోరుకు మూతేసి ఆ పెద్ద సార్ మాట్లాడి మళ్ళా ఖాళీ కొట్టించుకొని జేజేలు కొట్టించుకొని వచ్చిన హెలికాప్టరు లేకపోతే బెంజికారు ఎక్కి మన హైదరాబాద్కి వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ దాదాపు వచ్చిన వాళ్ళలో 90% మంది మాట్లాడారు. 90% మంది తమ అభిప్రాయాలు షేర్ చేసుకున్నారు. మాట్లాడిన వాళ్ళందరూ చాలా చక్కగా మాట్లాడారు. మీలో ఉన్నటువంటి కసి కనపడింది. ఎన్ని రోజులు ఇంకా బీసీలు ఈ బానిస సంఖ్యలో మగ్గిపోవాలి, ఎన్ని రోజులు బీసీలు రాజ్యాధికారానికి దూరం కావాలి, మీరు మాత్రం ముఖ్యమంత్రులు కావాలి, మీరు మాత్రం మంత్రులు కావాలి, గుడి చైర్మన్ మీరే, బడి చైర్మన్ మీరే, వార్డు మెంబర్ నుంచి పార్లమెంట్ సభ్యుల వరకు మీరే. మరి మేమే ఎత్తుకున్నాం. నా తాత ఓట్లేశాడు, నా తండ్రి ఓట్లేశాడు, ఇప్పుడు నేను ఓట్లేస్తున్నా. ఎన్ని రోజులు ఈ రాజకీయ అంటరానితనానికి దూరంగా ఉండాలని చెప్పి చాలా స్పష్టంగా అన్ని విషయాలు మాట్లాడారు. ఇక్కడ వచ్చిన వాళ్ళు వందల మంది అని నేను అనుకోవడం లేదు, లక్షల మందితో సమానం ఇక్కడ వచ్చిన వాళ్ళు. మీరు ఒక్కొక్కరు ఒక వ్యక్తులు కాదు, ఇక్కడ వచ్చిన ప్రతి నాయకుడు ఒక శక్తి. ఇవాళ వేల మందిని ఆర్గనైజ్ చేసేటువంటి కెపాసిటీ వాళ్ళు ఇక్కడ వచ్చారు. ఏదో లక్షల మంది బహిరంగ సభ పెడితే మాట్లాడినట్టు కాదు. రేపటి మెదక్ జిల్లాలో, మెదక్ నియోజకవర్గంలో ముఖ్య నాయకులు వచ్చారు. కాబట్టి ఇప్పుడు జరిగేటువంటి మీటింగ్ అత్యంత కీలకము అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు చాలా విషయాల్లో ఇలా మీటింగ్ పెట్టిన సందర్భం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కులగణన జరుగుతుంది. చాలామంది కొద్దిగా మంది మన వాళ్ళు తేలికగా తీసుకుంటున్నారు, ఏదో కులగణన జరుగుతుంది మాకేం పట్టిందిలే. అందుకోసం ఈ కులగణన ఏ రాజకీయంతో, ఏ అగ్రకుల నాయకుల జాలితోటో, ప్రేమతోటో ఈ కులగణన జరగడం లేదు. మనం దశాబ్దాలుగా పోరాటం చేస్తే రాత్రి పగలు తిండి తిప్పల మనిషి ఇల్లు వదిలి ఈ జాతి కోసం ఎగబడి తెగబడి మా జనాభా బీసీ కులాల లెక్కలు తేలాలే, లెక్కలు తేలినాక మా వాటా రాజ్యాంగబద్ధంగా దక్కాలే, ఆ రాజ్యాంగబద్ధంగా మాకు హక్కుగా ఒక మాకు వాటా కావాలి అని చెప్పి పోరాటం చేసినాం. గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోరాటం చేసినాం. అదేవిధంగా హైకోర్టులలో కేసులు వేసినాం. ఆ తర్వాత రాహుల్ గాంధీకి లేఖ